పిల్లలు పాలు తాగడం వల్ల ఈ మెచ్యూరిటీ ఏజ్ అనేది త్వరగా వచ్చేస్తుంది అని చెప్పేసి, అంటే ఎంతవరకు నిజం ఇది?
ఒకటేంటంటే కామన్ మిస్కన్సెప్షన్ అనొచ్చు. చాలామంది ఇప్పుడు పాల ఉత్పత్తి ఎక్కడి నుంచి వస్తుంది? యానిమల్స్ నుంచి. యానిమల్స్కి ఎక్కువ పాలు ఉత్పత్తి అవ్వటానికి హార్మోన్స్ ఇచ్చి ఇంజెక్ట్ చేసి అండ్ చాలా వైల్డ్ హ్యాపీగా తిరుగుతున్నాయి, లేకపోతే డొమెస్టికేట్ చేసి బాగా చూసుకుని, they used to be part of the family. యాక్చువల్గా చెప్పాలంటే I remember my grandmother's house. అక్కడ మా ఇంటి ఆవరణలోనే వాటికి ఒక స్పెసిఫిక్గా ఉండేది, లైక్ చావిడి అంటారు, అక్కడ ఉండేవి. అండ్ ఆల్మోస్ట్ వాటికి పూజలు చేసేవాళ్ళు, వాటితో అసోసియేషన్ ఉండేది. నేను I won't be exaggerating, మా అమ్మమ్మ ఊరు వెళ్ళాలంటే వాటి గురించి అందరికీ అప్పచెప్పి వాటిని ఎలా చూసుకోవాలో చెప్పి మార్నింగే వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ పరిగెత్తుకొచ్చి బెంగపెట్టుకున్నాయి. ఆ మిల్కింగ్ <laughs> కూడా స్పెసిఫిక్గా కొంతమంది పాలు తీస్తేనే తీనిచ్చేవి. సో ఇవి ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ అట్లా మన ఫ్యామిలీలో పార్ట్గా పెరిగిన క్యాటిల్కి అండ్ ఇట్లా ఫ్యాక్టరీలో తయారు చేస్తారు. ఇప్పుడు ఆల్మోస్ట్ ఫ్యాక్టరీ మెకనైజ్ అయిపోయి ఆ పాలు పెతకటానికి కూడా ఇవి ఉంటాయి. అవన్నీ పెట్టి వేలు లక్షల ఆవులు గేదెలకి చేస్తున్నప్పుడు వాళ్ళకి ఎయిమ్ ఏంటంటే అప్పుడు ఇలా ఇంజక్షన్లు ఇచ్చి పాలు తెప్పించడం ఇలాంటివి ఎక్కువ లేవు. As far as I know జబ్బులు చేస్తే ట్రీట్ చేసేవారు, బట్ ఇలా ఉండేది కాదు. సో ఇలా మెకనైజ్డ్గా చేస్తున్నప్పుడు I think అది హెల్తీ కానే కాదు. కానీ ఆ హార్మోన్స్ ఉన్న పాలు, ఆ హార్మోన్స్ ఇంజెక్ట్ చేసిన క్యాటిల్కి వచ్చే పాలు తాగటం మూలానే ప్రికాషిటీ వస్తుందంటే కరెక్ట్ కాదు. ఎండోక్రైన్ డిస్రప్టర్స్ అని ఉంటాయి ఎన్వైరన్మెంట్లో. అదే మన సాయిల్లో తేడా వచ్చింది, దాంట్లో నుంచి పెరిగే వాటిల్లోనూ ఉంటున్నాయి, మనం పీల్చే గాలిలోనూ ఉంటాయి, మనం తాగే నీటిలోనూ ఉంటాయి. జనరల్గా ఈకోసిస్టమ్ చేంజ్ అయింది, దాంట్లో పార్ట్గా ఇవి కూడా జరిగినాయి. మనం చిన్నప్పటి నుంచి డైరీ అవాయిడ్ చేసి మీట్ తినకపోతే ప్రికాషియస్ ప్యూబర్టీ రాదా అంటే వచ్చే అవకాశం ఉంటుంది స్టిల్. సో మిల్క్ ఎంత తాగాలి, ఎవరు తాగితే తాగటం మానేస్తే మంచిది అనేది అది కేస్ టు కేస్ చెప్తాం. ప్రికాషియస్ ప్యూబర్టీ అనే కాదు, ఇన్ఫర్టిలిటీ, మానసిక సమస్యలు, అలర్జీస్ ఇవన్నీ కూడా ఇంక్రీజ్ అవుతున్నాయి because of all the pollution and ఇవన్నీ మన జీవన శైలిలో వచ్చిన మార్పులు బట్టి. సో మీట్, రెడ్ మీట్ అంటాం. రెడ్ మీట్ అంటే మటన్.
ఎక్కువగా పెట్టకూడదు, తినకూడదు. యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరగటం, జాయింట్ ఇష్యూస్ రావటం, ఆటో ఇమ్యూనిటీ రావటం అండ్ ఒబిసిటీ, ఊబకాయం, ఊబకాయం నుంచి మళ్ళీ ఫర్టిలిటీ సమస్యలు, పీరియడ్స్ సమస్యలు, ఇవన్నీ కూడా ఒకదానికొకటి ఇంటర్లింక్డ్ ఉంటాయి. సో డయట్ ఎప్పుడు ప్రాపర్గా తీసుకుంటూ, అలా అని మన ఇంట్లోనే మనం ఇప్పుడు అన్నీ గ్రో చేసుకుని తినే అవకాశాలు లేవు కాబట్టి ఉన్నాటిల్లో vegetarian food, non vegetarian food choose చేసుకొని ప్రపోర్షనేట్గా ఏదంత తినాలో అంత తింటూ ఇవన్నీ చేసినా కూడా నేను చెప్పినట్టు హార్మోన్స్ లేని పాలు తాగినా, పాలు మానేసినా, లేకపోతే వెజిటేరియన్గా ఉన్నా కూడా ప్రికాషియస్ ప్యూబర్టీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ 2 years 3 years నుంచి 10 years వరకు చిల్డ్రన్ని, గర్ల్ చిల్డ్రన్ని పర్టికులర్లీ బ్రెస్ట్ డెవలప్ అవుతా అంటే మీకు అనుమానం ఉంటే ఎగ్జామినేషన్ కంపల్సరీ. అందుకే పీరియాడిక్ health చెక్స్ అని చెప్తాం. సో ఒక 2 year old చైల్డ్కి బ్రెస్ట్ డెవలప్ చూసాం అనమాట. సో అప్పుడు అలా కనుక్కుంటే మనము తను కంప్లీట్గా మినార్కీ అటైన్ చేయకుండా, పెద్ద మనిషి అవ్వకుండా ఆపగలిగే మందులు ఉన్నాయి అండ్ అవి సేఫ్.
ఓకే.
సో రెగ్యులర్ చెకప్స్ చేయించుకోవటం ఒకటి. Height and weight measurements important. కొంచెం ఓవర్ వెయిట్ అవుతున్నారు పిల్లలు, కుక్కి కుక్కి పెట్టద్దు, యాడెడ్ ఫ్యాట్స్ వేయద్దు, ఇలాంటివి చెప్తాం.
అవును.
అప్పుడు వాళ్ళ బాడీ తీరుతెన్నులన్నీ సరిగ్గా ఉంటాయి. And more importantly physically active ఉండాలి.